మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
ప్రభుత్వ బడులు నిలబడాలని, చదువులో అంతరాలు పోవాలని రాష్ట్ర పౌర స్పందన వేదిక రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఏ నర్సిరెడ్డి తెలిపారు. తెలంగాణ పౌర స్పందన వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ బడుల బలోపేతం కోసం చేపట్టిన జీపు జాతా బుధవారం రాత్రికి నారాయణపేటకు చేరింది. టీఎస్ యూటీఎఫ్ నాయకులు, సిఐటియు నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు స్వాగతం పలికారు. గురువారం ఉదయం స్థానిక పాత బస్టాండ్ దగ్గర చిట్టెం నర్సిరెడ్డి చౌరస్తా దగ్గర ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పిల్లల నమోదు పెంపుదల కొరకు టీఎస్ యూటీఎఫ్తో పాటు తెలంగాణ పౌరస్పందన వేదిక కృషి చేస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో సుశిక్షితులైన ఉపాధ్యాయులు ఉన్నారని, విశాలమైన తరగతి గదులు పాఠశాలలో ఉన్నాయని, తల్లిదండ్రులందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి నాణ్యమైన విద్యను ఉచితంగా పొందాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పాఠశాలలను కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్కులు, వర్క్ బుక్కులు, ఏకరూప దుస్తులు ఉచితంగా అందించబడుతున్నాయని, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, వారానికి మూడుసార్లు కోడిగుడ్లు, రాగి జావ అందిస్తున్నారని, తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలను ఆదరించి పిల్లలు పిల్లలను చేర్పించి ఫీజులు భారం లేని ఉచిత విద్య పొందాలని కోరారు. విద్యార్థుల సమగ్ర వికాసానికి ప్రభుత్వ పాఠశాలలు దోహదపడతాయని తెలియజేశారు. ఆంగ్ల మాధ్యమంలో ఉచిత విద్యా బోధన, ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తారని, అత్యున్నత విద్యార్హతలు కలిగిన టీచర్లు ఉంటారని తల్లిదండ్రులకు వివరిస్తామని తెలియజేశారు. తల్లిదండ్రుల ఆశలను ప్రైవేటు విద్యాపరులు సొమ్ము చేసుకుంటున్నారని, చదువుల నాణ్యతతో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల మధ్య పెద్దగా వ్యత్యాసం లేదని పలు సర్వేలు వెల్లడిస్తున్నాయని, సంపాదనలో సగానికి పైగా పిల్లల చదువుల కోసమే ఖర్చు చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని, ప్రభుత్వ బడి మూతపడితే సమాజానికి నష్టమని, మన ఊరు మన బడి, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా మౌలిక వసతుల కల్పన మెరుగైందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పౌరస్పందన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కేఏ మంగ, కమిటీ సభ్యులు నాగమణి, కావ్య, ధనమూర్తి, టీఎస్యూటీఎఫ్ జిల్లా నాయకులు కె భీమయ్య, శశిరేఖ, వెంకట్ నాయక్, గోవిందు, మోహన్, మాణిక్యప్ప, సిఐటియు నాయకులు వెంకటరామారెడ్డి, అంజిలయ్య గౌడు, కాశప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు నరహరి, రిటైర్డ్ ఉపాధ్యాయులు లక్ష్మణ్, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ కదలాలి. ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, ఇతర మాజీ ప్రతినిధులు కానీ, ఇతర పనులు అంతరాలుగా తొలగిపోవడం సాధ్యం కాదు. కానీ ఎన్నడో పెన్షన్ల సంఘం అందరూ కూడా ఇదే సందర్భంలో ప్రభుత్వ బడులు నిలబడటం ఏంటి, చదువులు అంతరాలేందనేది ప్రజలు గుర్తించవలసిన అవసరం ఉంది. ప్రజలంటే మా ఉద్దేశంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అన్ని పనులు చేసుకునే ప్రజలు ఉన్నాం.
ఎందుకంటే నేడు ప్రైవేటు విద్యారంగం చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో. ఢిల్లీలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానీ, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడంలో, బాగు చేయటంలో అలక్ష్యం ప్రదర్శిస్తున్నాయి. దాన్ని వాళ్ళు మానుకొని విద్యారంగానికి అధిక కేటాయింపులు చేయాలి అంటే ప్రజలందరూ ప్రభుత్వ బళ్ళు బాగు చేస్తారా లేదా? మా ఓటు కావాలంటే మా ప్రభుత్వ బడికి బాగు చేయండి. మా ప్రభుత్వ బడిలో ప్రీ ప్రైమరీ తరగతులు లేవు. కేంద్ర ప్రభుత్వం అంటుంది అంగన్వాడీలోనే ఎల్కేజీ యూకేజీ చదువుకోమని. కానీ అంగన్వాడీలో సాధ్యమైద్దా? నారాయణపేట ఈ పట్టణంలో కనీసం ఒక ఇరవై ఐదు అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. వాటి బిల్డింగులు కూడా లేవు. సగానికి ఎక్కువ అద్దె భవనాల్లో ఉంటున్నారు. అక్కడ అంగన్వాడీ టీచర్కు ఉన్నన్ని బాధ్యతలు చూస్తే ముఖ్యమంత్రి తర్వాత వాళ్ళకే ఉన్నాయో అనిపిస్తుంది. వాళ్ళే బూత్ లెవెల్ ఆఫీసర్లు, వాళ్ళే ఏ పని వచ్చినా చేయాలి, కరోనా వచ్చినా చేయాలి, ఇంకేదైనా కక్కు వచ్చినా చేయాలన్నట్టు వాళ్ళ పని ఉంది. కాబట్టి మేము కోరేది, మేము చెప్పేది ఏంటంటే ప్రజలందరూ మీరు కోరండి, అన్ని ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్ళల్లో ఎల్కేజీ యూకేజీ తరగతులు వెంటనే పెట్టాలి. పెట్టడమే కాదు, తరగతికో గది, తరగతికో టీచర్ ఉండే రకంగా బళ్ళను అభివృద్ధి చేయాలి. మూడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళ జనాభా ఎంత పెరుగుతుంది, అక్కడ పిల్లల సంఖ్య ఎంత పెరుగుతుందంటే రంగా.